హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. కనుమ అంటే కోనసీమలో ప్రభల తీర్థమే గుర్తొస్తుందండి అందరికీ. ప్రస్తుతం ఇక్కడ ఈ ఉత్సవం ఇప్పుడు మీకు కనిపించేది మా పోతవరం గ్రామంలో జరుగుతున్న వేడుక అనమాట. ఈ వేడుక జగ్గన్న తోట అనే చోట చాలా ఉత్సాహంగా చాలా వేడుకగా జరుగుతుందండి. పదకొండు గ్రామాల ఏకాదశ రుద్రులు ఒక చోట సమావేశం అవుతారనమాట. శివపార్వతుల్ని ప్రభల మీద తీసుకుని అక్కడికి వస్తారండి. ప్రతి చోట కూడా అదే పద్ధతిలో జరుగుతుంది. కాకపోతే జగ్గన్న తోట తీర్థం అనేది చాలా ఫేమస్ అండి. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ కూడా గుర్తించి టూరిజం పే పేజీలో ఒక లిస్ట్లో మా జగ్గన్న తోట ప్రభల గురించి కూడా ప్రస్తావించారట. ప్రభలు అంటే ఒక వెదురు బద్దలతోటి ఆర్చిలాగా చేసండి, నూలు వస్త్రాలు, పట్టు వస్త్రాలు వీటితోటి అలంకరిస్తారనమాట. కోనసీమలో ఎత్తైన కొబ్బరి చెట్ల మధ్యలో ఇవి వేడుకగా వెళ్తుంటే చాలా బాగుంటుందండి. ముందుగా పూజారి గారు కొబ్బరికాయ కొట్టండి, శివపార్వతుల విగ్రహాలు ప్రభల పైన ఉంచుకొని ఆ వేడుక కింద ఊరి చివరనున్న ఏదో ఒక ప్లేసు, అంటే మా ఊర్లో అయితే శ్మశానం వైపు వెళ్తాము, లేదంటే హై స్కూల్ గ్రౌండ్స్, తోటలు, ఇలా ఎక్కడ ఖాళీగా ఉంటే ఆ ప్లేస్లో ఉత్సవంగా ఇక్కడ ఊ ప్రతి ఊర్లోనూ ఇలా నాలుగైదు ప్రభల వరకు చేస్తారండి. మా చిన్నప్పుడైతే మేము కూడా చిన్ని చిన్ని ప్రభలు తయారు చేసేవాళ్ళం. ఇలా తోటల్లోంచి, కాలువల్లోంచి, ఏదైనా పంట చేలుంటే వాటిలోంచి కూడా కరెంటు తీగలు తగలకుండా జాగ్రత్తగా ముందుకు వెళుతూ అక్కడ వేడుకగా ఉత్సవం కింద తీర్థం అవన్నీ జరుగుతాయండి. మా పిల్లలందరికీ కూడా కనుమ పండగ కోసం చిన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఎదురు చూసేవాళ్ళం. మేము కూడా చిన్ని చిన్ని ప్రభలు తయారు చేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ పండుగ మళ్ళీ విశేషంగా జరగడం స్టార్ట్ అయ్యింది మా కోనసీమలోను. ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ ఈ కనుమ రోజున జరిగే ప్రభల తీర్థం మీరందరూ కూడా దర్శించుకోండి.
అందరికీ మరొకసారి కనుమ పండుగ శుభాకాంక్షలండి.
సర్వే జనా సుఖినో భవంతు.